హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీరు అడిగినట్టుగా 735 బండి రివ్యూ అయితే చేయబోతున్నా. ఇది స్వరాజ్ మోడల్లో టాప్ 3 సేలింగ్ ట్రాక్టర్లో ఉన్న బండి అయితే 735 FE. ఇది ఈ బండి అయితే షోరూమ్ వాళ్ళు 35 HP అని చెప్తారు, కానీ 35 హార్స్ పవర్ నుంచి 40 హార్స్ పవర్ వరకు అయితే ఈ బండి ఉంటుంది. జీరో మెయింటెనెన్స్ బండి అంటే 735 FE బండి. దీనికైతే మైలేజ్ బాగా ఇస్తుంది. ఆన్ రోడ్లో లీటర్కి 9-10 కిలోమీటర్ చెప్తారు షోరూమ్ వాళ్ళు అయితే, కానీ ఇది 9 కిలోమీటర్ అయితే పక్కా అవుతుంది. అలాగే దీనికైతే కరియర్లో అయినా సరే, కల్టివేటర్లో అయినా సరే, రోటావేటర్లో అయినా సరే సేమ్ అంతే తాగుతుంది. 2.5 నుంచి 3 లోపే తాగుతుంది, ఎక్కువ అయితే తాగదు ఈ బండి. మైలేజ్ బాగా ఇస్తుంది కల్టివేటర్కి, పడ్లింగ్కి, రోటావేటర్కి. ఈ బండి వచ్చేసి నార్మల్ స్టీరింగ్ బండి, ఇది సింగిల్ స్టార్ బండి. ఇది దీంట్లో డబల్ స్టార్ ఉంటుంది, సింగిల్ స్టార్ ఉంటుంది. ఈ బండి వచ్చేసి 2016 మోడల్ బండి. ఇందులో 2 స్టార్ 1 స్టార్ అయితే ఉంటుంది. ఇదైతే సింగిల్ స్టార్ బండి. ఈ టైప్ ఆఫ్ వెహికల్లో అయితే 3 సిలిండర్లు 3 ఫిస్టింగ్లు అయితే ఉంటుంది. ఈ కింద చూసుకున్నట్టయితే బాస్ పంప్ ఇది. దీని హెడ్ భాగానికి వచ్చేసరికి వస్తుంది ఇది రామయ్య. ఇవి అయితే 3. ఇవి అయితే ఇంజన్ హెడ్. ఇది Kerala engine, screw gauge gear box అయితే ఉంటుంది. స్వరాజ్ గేర్ బాక్స్ ఈ బండి, హై స్పీడ్ గేర్ బాక్స్. దీని రోటోవేటర్ విషయానికి వస్తే పీటీఓ లేబల్ పీటీఓ అనే లైవ్ లోడ్ పీటీఓ అనే ఉంటుంది. బండి ఆఫ్ కానివ్వదు, ఎంత గడ్డలు ఉన్నా సరే కానీ పీటీఓ తిప్పుతూనే ఉంటుంది, బండి అయితే ఆఫ్ కాదు 735 బండిలో అయితే. ఇది మన పడ్లింగ్ చేసేటప్పుడు ఆ కట్టింగ్ అయ్యేటప్పుడు అయితే ఈ బీమ్ అయితే మంచిగా ఇచ్చేది దీనికి. ఈ బీమ్ వల్ల టైర్ అనేది సైడ్ బ్రేక్ దొక్కకుండానే కటింగ్ అయ్యేటప్పుడు ఈ బీమ్ వల్ల మంచిగా కటింగ్ అయిపోతుంది బండి. ఒకటేసారి లెఫ్ట్ అయినా రైట్ అయినా సరే ఒకటేసారికి కట్ అయిపోతుంది సింగిల్ కటింగ్లోనే. ఈ బండిలో నార్మల్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది. మన ముందు అయితే నార్మల్ స్టీరింగ్ బండి. మన 45 HP లోపు మంచి జీరో మెయింటెనెన్స్ బండిలో ఇది ఒక బండి. ఇదే ఫస్ట్ బండి 735 FE. దీంట్లో జీరో మెయింటెనెన్స్ ఏంటంటే పవర్ స్టీరింగ్ కాదు కాబట్టి ఆయిల్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. ఇంకోటి ఇదైతే ఆయిల్ బ్రేకులు, ఆయిల్ ఇమ్మర్స్డ్ బ్రేకులు అంటే ఆయిల్లో మునిగి ఉంటాయి బ్రేక్ ప్యాడ్లు అనేటివి. ఇక్కడ ఉండేసరికి అయితే క్లచ్, ఈ క్లచ్ కూడా ఆయిల్లో మునిగే ఉంటుంది. ఈ పెడల్ అయితే 2000 గంటలకు ఒకసారి బుష్షులు పోతాయి. ఆ బుష్షులు అనేది మార్చుకోవాలి దీంట్లోకి. 2000 గంటల దాకా అయితే జీరో మెయింటెనెన్స్ అయితే మంచిగా ఉంటుంది బండి. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మన బండ్లకు నార్మల్గా డైమాక్ ఒకటి, ఇంకా దానికి ఇంజన్ బెల్ట్కి అయితే 2 బెల్టులు వస్తాయి. కానీ ఈ బండ్లకు అట్లా ఉండదు, మొత్తానికి సింగిల్ బెల్టే ఉంటుంది. ఈ బెల్ట్ ఇక్కడ చూపిమై డైమాకు ఇంజన్కి దానికి మొత్తానికి అయితే ఒకటే బెల్ట్, సింగిల్ బెల్ట్ ఉంటుంది. దీనికి డైమాకు ఛార్జింగ్ కానికైతే ఆటో లీక్ మోటార్ అయితే ఇచ్చారు. ఈ ఆటో లీక్ అంటే ఈ స్వరాజ్ బండ్లకు పాత మోడల్ బండ్లకే ఉంది. ఈ 735 బండికి, 744 బండికి అయితే ఇది ఆటో లీక్ మోటార్ అయితే ఇచ్చారు. ఈ ఎక్సిడ్ బ్యాటరీ అయితే ఇది 12 వోల్ట్ గల బ్యాటరీ అయితే ఇచ్చారు దీనికి, ఎక్సిడ్ బ్యాటరీ కేసు ఇది. ఇక్కడ వచ్చేసరికి దీనికి ఆయిల్ ఫిల్టర్ ఇట్లుంటుంది. ఇదేమో ఇంజన్ ఆయిల్ ఫిల్టరు, ఇక్కడ వచ్చేసరికి ఏమో గేర్ ఆయిల్ ఫిల్టరు. ఇట్లా వెల్డింగ్ ఎట్లా ఎందుకు కొట్టారంటే దీని లోపల ఆ ఫిల్టర్ అనేది లేదు మొత్తానికి, ఫిల్టర్ తీసేసి, ఎందుకంటే అందులో జామ్ అవుతుంది అనేసి తీసేసిండు మొత్తానికి. అయినా కొత్త బండ్లకైతే ఫిల్టర్ అనేది జామ్ కాకుండానే ఉంటుంది. మనం పాత కొరకు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉండాలి దానికి రిజల్యూషన్స్. ఇక్కడ మీరు పీటీఓ చూసుకున్నట్టయితే 540 స్పీడ్ తోటి అయితే పీటీఓ తిప్పుతుంది ఈ బండి. ఓ చూసారు కదా, ఇక్కడ 540 పీటీఓ ఇది. ఈ పీటీఓ లైవ్ పీటీఓ ఇది. లైవ్ పీటీఓ ఏంటంటే ఎందుకంటారంటే మనం ఎర్ర నేలలో నల్ల నేలలో కొట్టినప్పుడైతే పెడ్డలు ఉంటాయి కదా, పెడ్డలు కట్టి రోటావేటర్కి ఆగిపోయే మూమెంట్ వస్తుంది ఇంజన్కి. అప్పుడు ఆగిపోనివ్వదు ఈ బండి, తిప్పుతూనే ఉంటుంది ఇది బండి. అయితే ఇంజన్కి ఎటువంటి లోడ్ పడకుండా అయితే ఆపడానికి ఈ పీటీఓ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా టైర్ల విషయానికి వస్తే ఈ ఇంజన్ టైర్లు ఏమో 13 నెంబరు, 13 నెంబరు, ఆ ముంగల్ టైర్లు ఏమో 6, 6 నెంబర్ అయితే ఇచ్చిర్రు. ఇది నార్మల్ స్టీరింగ్ కాబట్టి దీనికి పెద్దగా గ్రీస్ అయితే బాగానే ఉంటుంది. దీనికి గ్రీస్ నెప్పలు ఒక ఉంటాయి బాగానే. గ్రీస్ నెప్పలు మంచిగా కొట్టుకుంటే పవర్ స్టీరింగ్ లేకనే తిరుగుతుంది ఈ స్టీరింగ్ కూడా. ఇక్కడ చూసినట్టయితే దీని ఇంజన్ డైరెక్ట్ ఇంజెక్షన్ ఇంజన్ ఇది. అంటే ఫ్యూయల్ అనేది డైరెక్ట్ దాంట్లోకే ఇంజన్ నుంచి పిస్టింగ్ నుంచి డైరెక్ట్ క్రాంక్కి అయితే డైరెక్ట్ ఇంజెక్షన్ ఇది. ఈ ఇంజను swaraj 735 FEకి ఉంటుంది, 742 XTకి, 744 బండికి అయితే ఉంటుంది. మన 843కి అయితేనేమో మహీంద్రా ఇంజన్ ఉంటుంది. ఈ సైలెన్సర్ చూసుకున్నట్టయితే ఇంతలా ఉంటుంది, మంచిగానే ఉంటుంది సౌండ్ అయితే, ఫైరింగ్ అయితే వేరేలా ఉంటుంది దీనిది. ఒకసారి స్టార్ట్ చేపిస్తా చూడండి, అట్లే ఉండండి. ఏం చెప్తున్నానో ఏమో అర్థమవుతుంది. చూసిరు కదా మొత్తానికి దీని సౌండ్ అయితే బాగుంటుంది. ఇక అన్ని బండ్లకు ఉన్నట్టే దీని కూడా డాష్ బోర్డ్ సేమ్ ఉంటుంది, స్టీరింగు అదే, హ్యాండ్ రేసు అవే, గేర్ బాక్సులు అయితే ఉంటుంది. దీనికి ఒక రివర్స్, 4 ముంగలకు ఉంటాయి. ఇంకోటి లోడ్ గేరు, హై గేర్ అయితే 2 ఉంటాయి. ఈ బండి ఎక్కువ లోడ్ వేసినప్పుడు ఏమవుతుంది అంటే ఫస్ట్ గేర్లో అయితే బాగా వీక్కొని పోతుంది బండి, ఆగిపోయే మూమెంట్కి వస్తుంది కానీ బండి ఆగిపోదు. దీని సత్తా ఉన్న వరకు అయితే వీక్తుంది. వీకలే అంటే పైకి ఎక్కలేకపోతే బండి అయితే ఆగిపోతుంది, మొత్తం టైర్ తిరగకుండానే బండి లేస్తుంది. అదొక మైనస్ ఫాల్ట్ ఉంది. ట్రావెల్ వర్క్లో నెంబర్ 1 మైలేజ్ చేయాలంటే ఇదే బండి. మన దున్నుకాలలో ఎక్కడైనా సరే ఈ బండి మీద పోతే మంచిగా ఉంటుంది. దీని రీసేలింగ్ విషయానికి వస్తే 10,000 అటో ఇటో కానీ ఈ బండి అయితే తీసుకెళ్తారు. ఎందుకంటే ట్రావెల్ వర్క్లో మైలేజ్ బాగుంటుంది కాబట్టి తీసుకెళ్తారు ఈ బండిని. రీసేలింగ్ కూడా మంచిగా ఉంటుంది బండికి. మనం ఒక 6 లక్షలు పెట్టి కొన్నాం అనుకో, సంవత్సరానికి అమ్మితే 5,70,000, 5,80,000 ఎక్కడ పోదు దీని మీద. ఒక 10-20 వేలు అటు ఇటు ఉంటుంది కానీ బండి పైసలు అయితే మనకైతే వచ్చేస్తాయి. ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలు అయితే ఇంకా చేస్తూనే ఉంటా. Thanks. అంతే బంజారా హైడ్రాలిక్.
హైడ్రాలిక్ అయితే 2 లివర్స్ అయితే ఉంటాయి, అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఈ హైడ్రాలిక్ స్పెసిఫికేషన్ ఏంటంటే దీంట్లో ఈ హైడ్రాలిక్ ఉంది కదా, ఇట్లా పైకి అనగానే ఇది కిందికి వచ్చేస్తుంది. ఈ స్ప్రింగ్ అనేది లోపలనే సెట్టింగ్ అయి ఉంటుంది. మనం 843 బండికి ఇప్పుడు వచ్చిన 843 బండ్లకైనా సరే, ఇప్పుడు వచ్చిన 73 బండ్లకైనా సరే ఇట్లా రాదు స్ప్రింగ్ కిందికి. ఎందుకంటే మనం డ్రైవర్ కంఫర్ట్ ఉండాలి కాబట్టి దీనికి అట్లా ఇచ్చారు. అప్పుడు ఇట్లా మనం నాగని ఇట్లా లేపినప్పుడు ఆటోమేటిక్ అదే దిగిపోతుంది. అట్లా దీనికి మంచిగా ఉంది, ఎందుకంటే ఊకే ఒత్తాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకోటి ఇక్కడ సీట్ కింద ఆయిల్ ట్యాప్ అనేది ఉంటుంది కదా, దీనికైతే మార్చారు. ఇప్పుడు వచ్చిన కొత్త బండ్లకైతే మార్చారు. డైరెక్ట్ ఇట్లా ట్యాప్ అనేది ఉంటుంది కటింగ్ది. దీనికైతే మా పాత మోడల్ కాబట్టి దీనికి లేదు అది. ఈ పీటీఓ ఉంది కాబట్టి 3 స్టెప్లు ఉంటుంది. అది 3 స్టెప్లు, సెకండ్ స్టెప్కి ఏమో నార్మల్గా తిరుగుతుంది, థర్డ్ స్టెప్కి ఏమో లైవ్ పీటీఓ అని చెప్పినా కదా, 3 స్టెప్లకు లైవ్ పీటీఓ తిరుగుతుంది. ఇంకోటి రేడియేటర్ విషయానికి వస్తే ఇక్కడ అల్యూమినియం షీట్ తోటి అయితే ఉంటుంది రేడియేటరు. ఇక్కడ చూస్తే దీన్ని అయితే చేంజ్ చేసారు, ఎందుకంటే దీని రేడియేటరు కొద్దిగా ఫాల్ట్ ఉండి ఖరాబ్ అయిన ఉండే. ఇదేమో అల్యూమినియంది రేడియేటర్ ఇది. ఇంకా అంతే. ఇదైతే సింగిల్ పీస్ బాగున్నట్టు ఏం కాదు, ఇది మాన్యువల్గా ఇది డోర్ వేసుకోవచ్చు, డోర్ తీసుకోవచ్చు. సింగిల్ పీస్ బాగున్నట్టే అని అంటారు ఇది కూడా. కాకపోతే ఇది రేకులు జర సౌండ్ వస్తాయి. ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్కి అట్లా లేవు, సింగిల్ పీస్ మొత్తం ఒకటేసారి ఇట్లా టాప్ లేపుతట్టయితే వచ్చినాయి. ఇంకా ఈ 735 బండి అయితే మీ సైడ్ ఉన్నట్టయితే దాంట్లో గురించి ఇంకేమన్నా కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో సబ్స్క్రిప్షన్ చేసుకొని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి దాని గురించి అయితే తెలుసుకొని మీకు పెడతా. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నా, మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇదో నిమిషం అయిందా?